ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Morning video పెడతానని చెప్పాను కదా సిస్టర్, ఇక్కడైతే కరెంట్ లేదండి, దానివల్ల వీడియో పెట్టలేకపోయాము. ఇప్పుడు వీడియో తీసి పెడుతున్నాము. చాలా మెసేజ్లు కాల్స్ అయితే వచ్చేసాయి సిస్టర్. ఈ రోజు కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఫోర్ ఫిఫ్టీలో త్రీ పీస్ సెట్ చాలా మంది అడుగుతున్నారు. త్రీ ఫిఫ్టీలో సారీ ఫోర్ ఫిఫ్టీలో కలెక్షన్ అయితే పెడుతున్నాను చూడండి. మొన్న సెవెన్ ఫిఫ్టీ పెట్టిన వాటిలో ఒక టెన్ పీసెస్ ఉన్నాయి. చాలా మంది అడుగుతున్నారు, లాస్ట్లో చూపిస్తాను వీడియో లాస్ట్లో చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి. వీటిలలో మట్టుకి నేను కొంతమంది చాలా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు, ఎం ఏది ఎల్ ఏది ఎక్స్ఎల్ ఏది తెలియట్లేదు. అందుకే నేను ఏం చేస్తున్నానంటే ఎమ్ ఎమ్ చూపిస్తాను, తర్వాత ఎల్, తర్వాత ఎక్స్ఎల్ అట్లా చూపిస్తాను. ఏ సైజ్కి ఆ సైజ్ అన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. హ్యాపీగా బుక్ చేసుకోండి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఫ్యాబ్రిక్ అయితే చల్లగా ఉంటుందండి. మనకి అంటే చెమట పట్టినా కానీ అసలు ఇట్లా తుడిచేసుకుంటే మట్టుకి అసలు స్మూత్నెస్ ఎక్కువగా ఉంటుందన్నమాట, అంత బాగుంటుంది. హ్యాపీగా అయితే చూసి బుక్ చేసుకోండి. చాలా మంది ఎలా బుక్ చేసుకోవాలని అడుగుతున్నారు. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పేమెంట్ గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, పేమెంట్ ముందే పే చేయాలి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. అలాగే మనం ఇంకొక ఛానల్ అయితే స్టార్ట్ చేసామండి, ఎస్ కలెక్షన్స్. దాంట్లో ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే నేను లైవ్ స్టార్ట్ చేస్తాను సిస్టర్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఆ ఛానల్ కూడా. శారీకి సంబంధించిన ఆ ఛానల్ అండి అది. ఛానల్ లింక్ అనేది నేను వీడియో కింద ఇస్తాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపించేది four fifty rupees three piece set అండి. క్వాలిటీ చాలా బాగుంటాయి. ఇది చూడండి, ఇది పాయింట్. ఫస్ట్ ఎం సైజ్ చూపిస్తున్నాను. అండ్ చున్నీ చున్నీ కూడా చాలా స్మూత్గా అయితే ఉంటుందండి. చున్నీ చూడండి ఎంత బాగుందో. ఆల్రెడీ నేను ఇంతకు ముందు కూడా తెప్పించాను, మంచి రెస్పాన్స్ వచ్చింది. తీసుకున్న వాళ్ళకి ఐడియా ఉండే ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా ఫిఫ్టీ, మూడు కానీ నాలుగు కానీ తీసుకుంటే డెబ్బై రూపాయలు పడుతుంది. ఇది ఎం సైజ్ అండి. ఇది కూడా ఎం సైజు. ఎస్ ఎం వాళ్ళు బుక్ చేసుకోండి సిస్టర్. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. త్రీ పీస్ సెట్ అంటే ఫోర్ ఫిఫ్టీలో ఏమొస్తుంది చెప్పండి. చూడండి, పింక్ కలర్. పోయినసారి మటుకు చాలా మంది అడిగారండి, కొద్దిగానే రీస్టాక్ అయింది. మళ్ళీ ఎక్కువ ఈసారి ఎక్కువ తెప్పిస్తాను. ఇది వచ్చేసి ఇది తీసావా? క్వాలిటీ అయితే అద్దరిపోతాయండి అసలు. టమాటా రెడ్ కలర్ అయితే పోయినసారి చాలా మంది అడిగారండి, ఒక్క సెట్ రీస్టాక్ అయింది. ఇది వచ్చేసి ఇక్కత్త ప్యాటర్న్ అండి.
సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి colour combinations. Just four fifty rupees మాత్రమే. చూడండి, ఇక్కడికి ఎం సైజ్ అయిపోయినాయి అండి. సిస్టర్, ఈ ఫ్రాక్స్ మొన్న చాలా మంది అడిగారు కదా ఫోర్ హండ్రెడ్లో. దీంట్లో టూ కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మనకి బుట్ట హ్యాండ్స్ ఇచ్చి ఎక్సలెంట్గా ఉంటుందండి. పీ పీస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్. దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి. లైట్ లెమన్ ఎల్లో కలర్ అండి. వచ్చేసి జార్జెట్ అండి, కాలర్ నెక్. ఎమ్ ఎల్ వాళ్ళు అయితే బుక్ చేసుకోండి. టూ కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి సిస్టర్, దీని cost కూడా వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి కేవలం. సిస్టర్, ఇది త్రీ పీస్ సెట్ అండి. ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఎల్ సైజ్ ఇది. దీని దానికి విడిగానే చూపిస్తున్నాను సైజెస్, కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఎల్ సైజు ఇది కూడా ఎల్ సైజ్ అండి, ఫోర్ ఫిఫ్టీ cost. ఇది కూడా ఎల్ సైజు. పింక్. ఇది కూడా ఎల్ సైజ్ అండి. ఇది కూడా ఎల్ సైజ్. ఇది కూడా ఎల్ సైజ్ అండి. L size. ఇది కూడా ఎల్ సైజ్ అండి. ఇది ఎల్ సైజ్ అండి. ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ. టూ కలర్సే ఉన్నాయి. చందేరి ఫ్యాబ్రిక్. ఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. మ్యాక్సిమం ఎల్ వాళ్ళే తీసుకోండి, కరెక్ట్గా మంచిగా ఉంటుంది. ఎక్సెల్ వాళ్ళకైతే కరెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది, ఎల్ వాళ్ళకైతే కొంచెం లూజ్ ఉంటుంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. కలర్స్ ఉన్నాయి రెండు గోల్డ్ కలర్. ఇది శనగపిండి కలర్, ఇది గోల్డ్ కలర్. ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది సిస్టర్ ఇప్పుడు నేను ఎక్సెల్లో పటియాల డ్రెస్సెస్ చూపిస్తున్నాను. అలాగే నార్మల్ త్రీ పీస్ డ్రెస్సెస్ ఇవి కూడా. ఇవి పటియాల డ్రెస్సెస్ త్రీ పీస్ డ్రెస్, ఇవి కూడా త్రీ పీస్ డ్రెస్సులే ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఎక్సెల్ చూపిస్తాను చూడండి, ఎక్సెల్లో ఎక్కువగా ఉన్నాయి. పటియాల ఇవి చాలా మంది అడుగుతున్నారు కదా, రీస్టాక్ అయితే చేపించాను. ఇవి వచ్చేసి మనకి సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుందండి, రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఆల్రెడీ తీసుకున్న కస్టమర్స్ రివ్యూస్ కొన్ని వందల్లో పెట్టాను చూడండి, కమ్యూనిటీ ట్యాబ్లో వెళ్ళి పోస్టులు పెట్టాను చూడండి, చాలా బాగుంటుంది. కాటన్ అయితే ఇది కాదు, కాటన్ అయితే కాదు, మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది, విత్ లైనింగ్ ఉంటుంది. ఎల్ ఎక్సెల్ వాళ్ళు అయితే బుక్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. మళ్ళీ చెప్తున్నాను, కాటన్ అయితే కాదు. Patiala dresses four fifty rupees, అద్దరిపోద్దండి quality అసలు. చూడండి ఎంత బాగుంటుంది. ఇదిగోండి పైన మంచి లూజ్ ఉంటుంది, పటియాల అంటే లూజ్గా ఉంటుందండి, మంచిగా ఉంటుంది. ఇదిగోండి ఎల్ ఎక్సెల్ వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. అండ్ చున్నీ కూడా చాలా పెద్ద చున్నీ అయితే ఇచ్చారు. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది, కాటన్ అయితే కాదు, విత్ లైనింగ్ ఉంటుంది. Four fifty rupees. X L size వాళ్ళు అయితే ఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది ఎక్సెల్ సైజే కానీ ఎల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు, no problem. Bottle green four fifty రూపీసేనండి. కుట్టుగులు ఉంటుంది sister, six hundred seven hundred మీకు డ్రెస్ ఫుల్ డ్రెస్ వచ్చేస్తుంది ఫోర్ ఫిఫ్టీలో విత్ లైనింగ్తో. మళ్ళీ డైలీ వరకు చాలా బాగుంటుంది. మంచి రివ్యూస్ ఇచ్చాను అనమాట. ఇప్పటికి ఎన్నిసార్లు రీస్టాక్ చేయించాను ఇది నేను. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. చూడండి ఎంత బాగున్నాయి. ఓన్లీ ఎల్ ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి సిస్టర్. ఇప్పుడు నేను ఎక్సెల్ చూపిస్తున్నాను. హెవీ రియాను, చాలా స్మూత్గా ఉంటుంది. ఇప్పటిదాకా ఎంఎల్ చూపించాను కదా, దాంట్లోనే ఇది ఎక్సెల్ అనమాట. ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Four fifty rupees three piece set అండి. ఎక్కువగా అయితే లేదండి స్టాకు, త్వరగా బుక్ చేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయో. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎక్సెల్ సైజ్ వాళ్ళు చక్కగా బుక్ చేసేసుకోండి.
ఆల్రెడీ మీరు వాడారు కాబట్టి మీకు క్వాలిటీ ఐడియా ఉండే ఉంటుందండి. అడుగుతున్నారు చాలామంది. ఎన్ని తెప్పించినా సరిపోవు సిస్టర్ ఇవి, అంతా స్పీడ్గా అయిపోద్ది స్టాక్ మన దగ్గర ఇవి. చూడండి ఎంత బాగుంది. ఇదంతా ఎక్సెల్ సైజేనండి. Four fifty cost. ఇదిగోండి స్టార్ట్ సిస్టర్. ఇప్పుడు నేను చూపించేది కాటన్ చూపిస్తున్నాను. Three piece set four fifty, double X L అని ఉంటుంది. బట్ ఇక్కడ వచ్చేసి ఫార్టీ టూ మెజర్మెంటే వచ్చింది. అంటే ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. సూపర్గా ఉందన్నమాట. చూడండి మంచి కాటన్. డబల్ ఎక్సెల్ అని ఉంటుంది, కంగారు పడమాకండి. సైజ్ అయితే ఓన్లీ ఎక్సెల్ వాళ్ళకే వస్తుంది ఇది. డబల్ ఎక్సెల్కి కరెక్ట్గా ఉంటుంది సిస్టర్. మళ్ళీ వాష్ పడితే షింక్ అయిద్ది కదా, అందుకని ఓన్లీ ఎక్సెల్ వాళ్ళనే తీసుకోమంటున్నాను. చూడండి ఫోర్ ఫిఫ్టీ రూపీస్. ఉన్నాయా? Green, pink, yellow, గ్రీన్ అండి సిస్టర్, పింక్ కలర్ అండి ఇది. Four fifty. Coffee colour, ash, yellow colour. Sister ఇది త్రీ ఎక్స్ఎల్ అని ఉంటుంది, ఒక మూడు పీసెస్ ఉన్నాయి. త్రీ ఎక్స్ఎల్ అని ఉంటుంది, బట్ త్రీ ఎక్స్ఎల్ వాళ్ళకైతే రాదు. డబల్ ఎక్స్ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి, ఓన్లీ డబల్ ఎక్స్ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. Four fifty rupees three piece set. Three X L అని ఉంటుంది, బట్ కంగారు పడొద్దు, డబల్ ఎక్స్ఎల్ వాళ్ళే తీసుకోండి, మంచి ఫ్రీగా ఉంటుంది. త్రీనే ఉన్నాయండి పీసెస్, ఎక్కువ కూడా లేవు. మూడే ఉన్నాయి సిస్టర్, ఫోర్ ఫిఫ్టీ. సిస్టర్ ఇప్పుడు నేను చూపించేది రోమన్ సిల్క్, మొన్న చూపించాను కదా, చాలా మంది ఇంకా ఉన్నాయని అడుగుతున్నారు. ఓన్లీ ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ ఉన్నాయండి. డబల్ ఎక్స్ఎల్ వచ్చేసి ఓన్లీ నావీ బ్లూ కలర్ మాత్రమే ఉంది. ఎక్కువ పీసులు కూడా లేవండి, ఒక ఒక్కొక్క దానికి ఫైవ్ ఫైవ్ పీసెస్ ఉన్నాయి. చూడండి, జస్ట్ ఐదు వందల ఎనభై రూపాయలు అండి ఇది, ఐదు వందల ఎనభై. దీని వరకు ఫ్రీ షిప్పింగ్ మేడం గారు, ఐదు వందల ఎనభై ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంది, సూపర్ అంటే super sister. M L X L ఉంది, డబల్ ఎక్స్ఎల్ అయితే ఈ పీస్ లేదు, అయిపోయింది. చూడండి సిస్టర్ ఎంత బాగుందో, with lining Roman silk, just ఐదు వందల ఎనభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్, మిస్ చేసుకోమాకండి. ఇదైతే మట్టుకి M L X L double X L అయితే ఉంది ఈ నావీ బ్లూ కలర్ వరకు. ఇది వచ్చేసి మంచి లైట్ ఆరెంజ్ అండి, బాగా లైట్ కలర్ అయితే వస్తుంది, చాలా క్లాస్ లుక్ అయితే ఉంది. దీంట్లో వచ్చేసి ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అయితే ఉంది, ఫైవ్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్. మొన్న క్లియరెన్స్ సేల్ థర్టీ కే సబ్స్క్రైబర్స్ అని క్లియరెన్స్ సేల్ పెట్టాను కదా, దాంట్లో మిగిలిన స్టాక్ అండి, జస్ట్ టెన్ పీసెస్ ఉన్నాయి. ఫస్ట్ నేను ఎం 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 సైజ్ చూపిస్తున్నాను చూడండి. సైజ్ cost వచ్చేసి ఎం సైజ్ సిస్టర్, cost వచ్చేసేమో సెవెన్ ఫిఫ్టీ, సైజ్ వచ్చి ఎం సైజ్. దీంట్లో ఫోర్ పీసెస్ ఉన్నాయి ఎం సైజులో. ఎస్ వాళ్ళు ఎం వాళ్ళే తీసుకోండి, మంచి బ్రాండెడ్ అండి.
ఫొటోస్ ఉండట్లేదు సిస్టర్, స్టోరేజ్ ఎక్కువ అవటం వల్ల ఫోన్లో ఫొటోస్ అన్ని డిలీట్ చేసేస్తున్నాము. అందుకనే కొద్దిగా ఉన్నాయి కదా అని లాస్ట్లో పెట్టేస్తున్నాను, ఎవరికైనా కావాలంటే తీసుకుంటారు కదా అని. చాలా బాగుంటాయండి, మంచి బ్రాండెడ్, ఏడు వందల యాభై రూపాయలు. ఎం సైజ్ వాళ్ళు తీసుకోండి, ఎస్ ఎమ్ ఎం సైజ్ నాలుగే ఉన్నాయండి. సార్ ఇది ఎక్సెల్ అని ఉంటుంది, బట్ ఎల్ వాళ్ళకే ఇస్తున్నాము, కరెక్ట్గా ఉంటుందని. Seven fifty. White piece చూడండి ఎంత బాగుందో, సీక్వెన్స్ వర్క్తో సూపర్గా ఉందండి పీస్ వచ్చేసి, ప్యూర్ వైట్. ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. పింక్ ఓన్లీ ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి, ఎల్ సెవెన్ ఫిఫ్టీ. ఇదైతే చాలా బాగుంటుందండి, దీని దుపట్టా చాలా హైలైట్గా ఉంటుంది. ఏమో డబల్ ఎక్సెల్ అని ఉంటుంది, బట్ ఎక్సెల్ వాళ్ళే తీసుకోండి. ఎక్సెల్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్. చూడండి ఎంత బాగుందో. వైన్ కలర్ ఎల్ చూపించాను, ఎక్సెల్లో కూడా చూపించానండి. మీరు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటారని ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది లైట్ ఆరెంజ్.